హలో అండి, ఇప్పుడు ఇంకో విశేషం చూపిస్తాను మీ అందరికీ. ఇక్కడ ఏంటంటే బెంగళూరులో దొండకాయలు కొంత లావు పెద్దగా ఉండి పొడుగ్గా, దాన్ని ఏమంటారు, సైజు ఉంది, గింజలు పెద్ద గింజలతోటి అలా ఉంటాయి. ఏంటంటే మన ఊళ్ళో దొరికే దొండకాయని ఇక్కడ పెంచి మనం వాడుకోవాలని. అయితే చాలా సార్లు వేసాను ఈ దొండ పట్టుకు చేయాలి. అది కాండంలో ఇస్తారు.
5-6 సార్లు వేసుంటాం ఇప్పుడు.
3-4 సార్లు చాలా సార్లు అవ్వలేదు. ఈసారి మాత్రం మా అమ్మగారు చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు దాన్ని. ఆవిడ ఏం చేశారంటే, మా బాబాయిలు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడో యాక్చువల్ వేళ్లతో, ఫుల్ వేళ్లతో ఉన్న దొండపాదు ఒకటి, దుంప దొరికింది ఆవిడకి.
దుంప నుంచి కొంచెం చిగురు వచ్చింది.
దుంప నుంచి తీసుకొచ్చి ఆవిడ దాన్ని వేస్తే చూడండి బ్రహ్మాండంగా వచ్చేసింది. బుడిబుడి కాయలు వచ్చేసాయి ఆల్రెడీ. ఇదిగో దొండకాయలు, భీమవరం దొండకాయలు తెల్ల చక్కగా గ్రీన్ గా ఉంటాయి అవి, ఫుల్ లైన్స్ కూడా ఉండవు అవి. ఎంత పెద్దగా అయినా కూడా అవి మామూలు ముదురు అవి, చక్కగా గింజలు చాలా తక్కువ ఉంటాయి.
పెన్సిల్ దొండ అంటారు అదేమో మరి చూడాలి.
పెన్సిల్ దొండ అంటారు.
ఇది ఇలా ఎక్కుతుంది అనమాట. దీనికి ఎక్కిస్తున్నాం ఇలా తాళ్ళు కట్టి.
ఇగో వస్తున్నాయి ఇప్పుడు. అది సంగతి. చక్కగా ఇప్పుడు బెంగళూరులో భీమవరం దొండకాయలు పెంచబడుతున్నాయి. వీటిలన్నింటినీ మేము తిని వాడుకుంటూ ఆస్వాదిస్తాం అన్నమాట. మీరు కూడా ఉషా గార్డెన్ని, టెర్రస్ గార్డెన్ ఛానల్ చూస్తూ ఆనందిస్తూ ఉండండి. బాయ్. దొండపాదు మొట్టమొదటి క్రాప్ అన్నమాట. ఆ దొండపాదు మా ఇంట్లో రావట్లేదు, చెప్పాను కదా లాస్ట్ టైం మీకు. నేను చాలా కష్టపడి పెట్టాం, ఇవి వచ్చాయి. ఇవి కాకపోతే కృష్ణా డిస్ట్రిక్ట్ దొండకాయలు అనుకుంటా. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో వచ్చిన కాయలు ఇవి. గట్టిగా ఉన్నాయి, చూద్దాం. వీళ్ళు ఇలా పొడుగ్గా ఎంత అంత అవుతున్నాయి మరి.
వాళ్ళు హార్వెస్ట్ చేద్దాం, ఎన్ని వస్తాయని.
ఓకే,
ఫస్ట్ దొండకాయ మా ఇంట్లో.
అవి ఇంకా అవుతాయేమో.
అది కొయ్యొచ్చేమో, కొయ్యొచ్చు అనుకుంటా ఇవి కూడా.
ఈ సైజు అయింది మరి.
సరే ఉంచుదాం అయితే.
ఆ సైజు ఉన్నవి చూద్దాము.
పెద్దగా ఉన్నది తీసేద్దాం. పెద్దగా అయింది అది.
అదే ఇవి కోయొచ్చా మరి, ఈ సైజు కోసేద్దాం.
ఇవి ఇంకా పెద్దవవుతాయి.
అవి పెద్ద అవుతాయి. ఇది కోసేయచ్చు.
ఇది కోసేస్తారా?
ఇదిగో దీని వెనకాల ఒకటి ఉంది, ఇంకా పెద్దది అవుతుంది అనుకుంటుంది, చిన్నగా ఉన్నట్టుంది.
లేదు కాయలు దాన్ని ఏమంటారు సైజు. యాక్చువల్లీ ఇది బాగా అయింది ఐడియల్ సైజు. ఇవి అంటే కలర్ మారిపోతుంది కదా, పండిపోతుందేమో అని డౌట్ వచ్చింది నాకు.
అవును, correct correct.
Will take this out. ఇది ఇంకా ఇక్కడ ఉన్నాయి చాలా.
ఇది
ఇంకో ఇచ్చు.
దీని వెనకాల ఒకటి ఉన్నట్టుంది, ఇంకా పెద్ద అవ్వాలనుకుంటే.
ఇది.
మేము మొక్క పెట్టేటప్పుడే మట్టిలో వెర్మి కంపోస్టు ఇంకా కోకోపిట్ అంతా కలిపి పెట్టాము. పెట్టడం వల్ల 2-3 మంత్స్ వరకు మనం ఏమీ ఫెర్టిలైజర్ అది ఇవ్వాల్సిన అవసరం ఉండదన్నమాట. అది మనం వేసుకునేటప్పుడే కొంచెం పెద్ద కంటైనర్లో వేసుకుంటే ఇలాంటి పాదులు అవి రూట్ సిస్టమ్ కొంచెం పెద్దగా పెరగడానికి అవకాశం ఉంటుంది. రూట్స్ బాగా పెరిగి మొక్క పెద్దగా పెరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. దొండ మొక్కల్ని కొమ్మల నుంచి కూడా వేసుకోవచ్చు. కొమ్మల్ని ఆ కణుపుల దగ్గర మట్టిలో పాతటం వల్ల కూడా బాగా దానికి స్టెమ్స్ బాగా వచ్చి చిగుళ్ళు వస్తాయి అన్నమాట. అలాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే దుంప నుంచి అయినా సరే పెంచుకోవచ్చు. మేము పెట్టింది ఇప్పుడు దుంప నుంచి పెట్టాము, దుంప నుంచి వచ్చింది. పైన ఇలా టిప్పులు కట్ చేసేస్తే మళ్ళీ ఇక్కడ బాగా చిగురు వస్తుంది. చిగురు వచ్చి కొంచెం కొమ్మలు ఎక్కువ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. మేము ఇక్కడ కర్రలు, జాళ్ళు ఇవంతా కట్టాము. ఇలా పైకి పంపిద్దామని మళ్ళీ అలా రిటర్న్ వస్తుంది అనమాట. అలా ప్లాన్ చేస్తున్నాం దొండకాయ మొక్కకి. చూసారు కదండి dondakayalu ఇవాళ హార్వెస్ట్కి వచ్చే ఫస్ట్ టైం మా ఇంట్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ చేసుకోండి. Happy gardening.